శివాదేవుని కథ ప్రారంభం. పూర్వం ఆంధ్రదేశాన గౌతమీ తీరాన ఒక గ్రామంలో శివయ్య అనే బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పేరు రాజేశ్వరి. చాలా కాలానికి వారికి ఇద్దరు బిడ్డలు జన్మించారు. వారిని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. కానీ వారి దారిద్ర్యం వల్ల ఆ బిడ్డలను సరిగ్గా సాకలేకపోతున్నారు. తిండి పెట్టే స్తోమత కూడా లేకపోయింది. రాను రాను దుర్భర స్థితికి పోతుంది. ఒకరోజు ఆ దంపతులు వారి దుస్థితిని గురించి బాధపడుతూ శివయ్య భార్యతో ఇలా అన్నాడు. నేను తిరుపతికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని అక్కడే ఏదైనా వ్యాపకం చేసి డబ్బు సంపాదించుకొస్తాను. నువ్వు బిడ్డలని జాగ్రత్తగా చూసుకో అని భార్యకు చెప్పి కాలినడకన తిరుపతికి బయలుదేరాడు. అతడు వెళ్ళగా మార్గం మధ్యలో ఒక ముసలి బ్రాహ్మణుడు కనిపించి ఆ బ్రాహ్మణుడు శివయ్య ఎక్కడికి వెళ్తున్నావు అని ప్రశ్నించగా శివయ్య తన దుస్థితిని గురించి చెప్పి తిరుపతికి వెళ్ళి డబ్బు సంపాదించుకొస్తానని చెప్పాడు. అతని మాటలు విన్న ముసలి బ్రాహ్మణుడు, ఓ ఈ వెర్రివాడా, నీవు తిరుపతికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకున్నంత మాత్రాన డబ్బు సంపాదించుకోగలవా? నీ దారిద్ర్యం పోయి నీకు సకల ఐశ్వర్యాలు కలిగి నీవు నీ భార్య బిడ్డలతో సుఖపడేలా చేయగల వ్రతం ఒకటి ఉంది. అది చెప్తాను, శ్రద్ధగా విను. ఆ వ్రతాన్ని భక్తితో ఆచరించు అన్నాడు. అందుకు శివయ్య, మీరు దేవుళ్ళ నాకు తారసపడ్డారు. ఆ వ్రతం ఏమిటో, అది ఏ విధంగా చేయాలో చెప్పమని శివయ్య అడిగాడు. ఆ ముసలి బ్రాహ్మణుడు ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం వంగదేశాన్ని సూరసేనుడు అనే మహారాజు పరిపాలిస్తున్నాడు. అతనికి సుగుణవతి సౌందర్యవతి అనగా కుమార్తె ఉంది. ఆమె పేరు సీమంతిని. ఆమెకు చిన్నతనం నుండి శివుడంటే అపారమైన భక్తి. నిరంతరం భక్తితో పూజలు పునస్కారాలు చేస్తూ ఉండేది. యాజ్ఞవల్క్యముని సతి మైత్రి అనే ఈ సంగతి తెలుసుకొని సీమంతిని వద్దకు వెళ్ళి సోమవార వ్రతం మహత్యాన్ని, ఆ వ్రత విధానాన్ని తెలియజెప్పింది. ఆనాటి నుండి రాజకుమారి సీమంతిని సోమవార వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తుండేది. సదాశివుని దివ్య కథలు వింటూ ఆయన యందే భక్తి పెంచుకొని విద్యాబుద్ధుల యందు మంచి గుణములు కలిగి యుక్త వయసుకు వచ్చింది. ఆ వంగదేశానికి దగ్గరలో అంగదేశం అనే దేశముంది. దాన్ని ఇంద్రసేనుడు అనే మహారాజు పరిపాలిస్తున్నాడు. ఆ రాజుకు చంద్రగదుడు అనే కుమారుడున్నాడు. అతడు అన్ని విద్యలందు ఆరితేరి సుగుణవంతుడై యుక్త వయసుకు వచ్చి ఉన్నాడు. యుక్త వయసుకు వచ్చిన రాకుమారునికి వివాహం చేయు నిమిత్తం ఇంద్రసేనుడు చంద్రగదుని చిత్రపటాలను వారి మంత్రులకు ఇచ్చి తగిన రాకుమార్తెను అన్వేషించడానికి అన్ని రాజ్యాలకు పంపించాడు. వాళ్ళు దేశ దేశాలు తిరిగి వంగదేశానికి చేరుకున్నారు. ఆ మంత్రి రాజు దర్శనం చేసుకొని తాము వచ్చిన పనిని నివేదించి తమ రాకుమారుడి చిత్రపటాన్ని రాజుకు అందజేశాడు. ఆ చిత్రపటాన్ని అంతఃపురంలో ఉన్న సీమంతిని దగ్గరికి పంపించి ఆమె అభిప్రాయాన్ని తెలుసుకొని ఒక శుభదినాన వారిద్దరికీ అంగరంగ వైభవంగా వివాహం జరిపించారు. ఆ దంపతులు ఇద్దరూ ఎంతో అన్యోన్యంగా జీవిస్తున్నారు. ఒకరోజు చంద్రగదుడు తన స్నేహితులతో కలిసి నౌకా విహారానికి యమునా తీరానికి బయలుదేరాడు. కొంత దూరం పోయేసరికి తీవ్రమైన పెను తుఫానులతో, సుడిగుండాలతో ప్రకృతి ప్రళయ రూపాన్ని చూపించింది.
ఆ ప్రళయంలో నౌక నీటిలో మునిగిపోయింది. తన స్నేహితులందరూ ఆర్తనాదాలు తీసి అసువులు బాశారు. చంద్రగదుడు మాత్రం ఒక కొయ్యి ముక్క సహాయంతో కొట్టుమిట్టు ఆడుతున్నాడు. అక్కడే ఒక నాగకన్య, మనిషి ముఖముతోనూ పాము శరీరంతోనూ ఉన్న ఒక నాగకన్య అతన్ని తోకతో చుట్టుముట్టి తన లోకానికి, నాగలోకానికి తీసుకుపోయింది. తన ప్రభువైన తక్షకుని ఎదుట నిలబెట్టింది. తక్షకుడు నాగసుందరి, ఎవరి రాకుమారుడు అని ప్రశ్నించగా నాగసుందరి జరిగింది చెప్పింది. తక్షకుడు తన దివ్య దృష్టితో చంద్రగదుడి వృత్తాంతాన్ని చూసి నాగకన్యతో, ఓ నాగసుందరి, ఇతను మహాపతివ్రత అయిన సీమంతిని దేవి భర్త. ఆమె పాతివ్రత్య మహిమ వలనే ఇతను చావక మిగిలియున్నాడు. ఇతను తీసుకువెళ్ళి భూలోకంలో విడిచిపెట్టిరా అని చెప్పగా ఈ వృత్తాంతాన్ని బిక్కుబిక్కుమంటూ చంద్రగదుడు వింటున్నాడు. చంద్రగదునికి తక్షకుడు అమూల్యమైన కానుకలిచ్చి సాగనంపాడు. సీమంతిని తన భర్త వెళ్ళిన నౌక మునిగిపోయిందని, అందరూ చనిపోయారని విన్న తన భర్త బ్రతికే ఉన్నాడని నమ్మకంతో అతడు క్షేమంగా రావాలని శివదేవుని ప్రార్థిస్తూ ఎదురుచూస్తుంది. ఒకనాటి రాత్రి పార్వతీదేవి ఆమె కలలో కనిపించి, సీమంతిని కలవరపడకు, నీ భర్త సజీవుడై ఉన్నాడు, త్వరలోనే నీ చెంతకు రానున్నాడు అని చెప్పి అంతర్ధానమైంది. మరునాడే సీమంతిని ప్రాప్తకాలమే నిద్రలేచి సోమవార వ్రతాన్ని ఆచరించి ప్రసాదాన్ని కళ్ళకు అద్దుకునే సమయానికి చంద్రగదుడు మణి మాణిక్యాలతో ఆమె కనులయందు సాక్షాత్కరించాడు. దేవి, నీ వ్రత మహత్యం వలనే బ్రతికి బయటపడ్డానని, తనను నాగకన్య రక్షించిందని అమూల్యమైన కానుకలతో సత్కరించి పంపించారని చెప్పాడు. ఓ విప్రోత్తమ, వింటివి కదా శివదేవుని మహిమ. నీవు నీ గ్రామానికి వెళ్ళి నీ భార్యా బిడ్డలతో ఈ సోమవార వ్రతాన్ని ఆచరించు. శివదేవుని కరుణ కలిగి నీకు బాధలన్నీ తొలగిపోతాయి. అయ్యా, ఆ వ్రత విధానం ఏమిటో చెప్పి నన్ను కృతజ్ఞ చెయ్యండి అని వేడుకున్నాడు. శివయ్య ఉదయాన్నే లేచి స్నానం చేసి గృహాన్ని ముగ్గులతో తీర్చిదిద్ది ఈశాన్య భాగంలో పీటపైన శివదేవుని పటాన్ని ఉంచి దీపాన్ని వెలిగించి అష్టోత్తర శతనామాలతో మారేడు దళాలతో శివుని ఆరాధించాలి. కొబ్బరికాయ కొట్టి దీపధూప నైవేద్యాలను పెట్టి కొబ్బరికాయ ముక్కల్లో పంచదార కానీ బెల్లం కానీ కలిపి వాటిని స్వామివారికి నైవేద్యంగా పెట్టాలి. తర్వాత కథను చెప్పుకొని ఆ ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టి మీరు కళ్ళకు అద్దుకొని తీసుకోవాలి. ఇలా 3 సోమవారాలు భక్తి శ్రద్ధలతో శివదేవుణ్ణి ఆరాధించాలి. వ్రతంలో లోపమున్నా పర్వాలేదు, కానీ భక్తిలో ఎటువంటి లోపం ఉండరాదు అని చెప్పి ఆ వృద్ధ బ్రాహ్మణుడు అంతరార్థమైనాడు.
తనను ఉద్ధరించడానికే భగవంతుడు వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి వ్రతాన్ని సూచించాడని శివయ్య సంబరపడుతూ ఇంటికి చేరుకున్నాడు. భార్యతో జరిగిన సంగతి యావత్తు తెలియజెప్పాడు. అంతటా ఆ దంపతులు భక్తి శ్రద్ధలతో 3 సోమవారాల పాటు ఈ వ్రతాన్ని చేశారు. ఇరుగు పొరుగు వారికి కూడా ప్రసాదం పంచిపెట్టి ఈ వ్రత మహత్యం గురించి చెప్పారు. సిరి సంపదలను కలిగి హితబాధలను తొలగి శివయ్య దంపతులు చక్కగా జీవిస్తున్నారు. కాలక్రమేణా ఏటేటా చేసుకునే శివదేవుని పూజ, ఈ వ్రతం వారికి అశ్రద్ధ కలిగింది. శివదేవుని కరుణ తొలగింది. శివయ్య పూర్వస్థితికి వచ్చి ఆయా వారం చేసుకుంటూ జీవిస్తున్నాడు. అలా యథాప్రకారం ఆయా వారం చేసుకుంటూ శివయ్య ఒకనొకనాడు ఒక ఇంటి ముందు ఆగి భవతీ భిక్షాందేహి అన్నాడు. ఆ మాటలకు, అయ్యా, ఈరోజు మేము శివదేవుని వ్రతం చేసుకుంటున్నాం, పూజాపీఠం మీద ఉన్నాం, లేచి రావడానికి కుదరదు, ఈ పూటకు వెళ్ళి రేపు రండి అని చెప్పింది. ఆ పలుకులు విన్న శివయ్య తాము శివారాధన మరిచి అపచారం చేశామని గుర్తు చేసుకున్నాడు. తిన్నగా నదికి వెళ్ళి స్నానం చేసి ఇంటికి వచ్చి పూజాపీఠంపై కూర్చొని శివదేవుని పూజ చేశాడు. అపచారం మన్నించమని వేడుకున్నాడు. పూజ అనంతరం కథ చెప్పుకొని కథ వినడానికి రావాల్సిందని భార్యని పిలిచాడు. అలసి ఉన్నాను, బద్ధకంగా ఉంది, వేళాపాళలేని పూజలేమిటని మొండిగా భార్య సమాధానం చెప్పింది. ఆ మాటలకు శివదేవునికి ఆగ్రహం వచ్చి అందువల్ల ఆమెకు చూపు మందగించింది. ఇది గమనించిన శివయ్య భార్యను మందలించి, చూసావా, శివదేవుని పట్ల మనం నిర్లక్ష్యం చూపడం వలన మనకి ఎటువంటి దుస్థితి సంప్రదించిందో. ఆయన పట్ల అపచారం, ఆలస్యం పనికిరాదు. లేచి ఈ రోజైనా పూజ కథ శ్రవణంగా విను, కాదనకు అని హెచ్చరించాడు. ఆమెకు జ్ఞానోదయం అయింది. ఆనాటి నుండి క్రమం తప్పకుండా శివదేవుని వ్రతం చేసుకుంటూ కథ చెప్పుకుంటూ ఇరుగు పొరుగు వారికి చెప్తూ వ్రత మహత్యాన్ని చెప్పుకుంటూ ఉన్నారు. భక్తితో ఆరాధిస్తూ శివదేవుని వ్రతాచారం పట్ల అందరూ సుఖజీవులై తరలిస్తున్నారు. కావున ఈ వ్రత కథ చదివిన వారికి, విన్నవారికి శివుని కరుణ కలిగి సకల ఐశ్వర్యాలు పొంది తరిస్తారు. శుభం.